తెలంగాణ సర్పంచ్ ఎన్నికలపై కీలక ప్రకటన చేసిన CM Revanth Reddy. RTC bus ఛార్జీల పెంపుపై నేటిజన్ ఆవేదన, కాంగ్రెస్ కు ఓటేశారని చెప్పడంతో కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు తప్పిన ప్రమాదం, బేస్మెంట్ పై నిల్చొని పరిశీలిస్తున్న క్రమంలో ఒక్కసారిగా కుంగింది. దూసుకొస్తున్న సెన్యార్ తుఫాన్, ఏపీకి భారీ వర్ష సూచన వెల్లడించిన ఐఎండీ అధికారులు. నేడు పులివెందులకు వైఎస్ జగన్ 3 రోజుల పాటు అక్కడే బస చేస్తున్నట్టు వెల్లడి. రాయుడు హత్య కేసులో బిగ్ ట్విస్ట్, కోట వినుతే చంపించిందన్న మృతుడి చెల్లెలు.